మన ప్రభువు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, అభినందనలు తెలియపరుస్తున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, అందులో ఉన్న వచ్చిన వెంబడి వచనము మనం నేర్చుకుంటున్నాం. దేవుని మహాకృపను బట్టి పదో అధ్యాయానికి వచ్చి ఉన్నాం. పదో అధ్యాయంలో ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు వచనాలు మనము అందులో ఉన్న సందర్భాన్ని మనం మాట్లాడుకుంటున్నాం. ఈ పత్రికను మూడు భాగాలుగా మనం చూసుకున్నాం. మొదటి పత్ మొదటి అధ్యాయం నుంచి నాలుగు అధ్యాయం వరకు ఒక భాగం, ఐదు ఆరు కూడా రెండవ భాగం, ఏడు అధ్యాయం నుంచి పదహారు అధ్యాయం వరకు కూడా మూడవ భాగం. ఈ మూడు భాగాల్లో మళ్ళీ పదో అధ్యాయంలో అధ్య ఆ ఒక్క అధ్యాయంలో అలాగా ఉపభాగాలుగా విడగొట్టుకుని మనము వచ్చిన వెంబడి వచ్చిన మనం చూస్తున్నాం. మా నాకు తెలిసినంత మట్టికి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను కాబట్టి మీరు అందరు నాకు సపోర్ట్ చేయండి. ఇలా మీరు సపోర్ట్ చేయటం వల్ల అనేకులకి యూట్యూబ్ అతను షేర్ చేయటం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా నాకు మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని మహాప్రేమ మీ అందరికీ అలాగే మీ కుటుంబాలకి తోడు నీడై ఉండును గాక. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ముందుకు వెళ్దాం ముందుకు వెళ్దాం ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి ప్రభు నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి ఆలోచన తండ్రి మాకు కలిగిస్తావని, మమ్మల్ని నడిపిస్తావని, కొనసాగిస్తావని, ఇదిగో ఈ పత్రికలో ఉన్న మీ విలువైన మాట ప్రభు ఇలా చెప్తున్న నాకు మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి నన్ను ముందుకు తీసుకుని వెళ్తారని, అనేక ఆత్మలను రక్షించేగా నా మాటలు ఉండేలాగా తండ్రి, ఎవరిని గాయపరిచే మాటలుగా నా ఉండకోకుండా అందరినీ మీ సంఘములో మీ ప్రేమను పరిచర్య చేసేగా నా మాటలు ఉండేలాగా నాకు ఆత్మ సహాయాన్ని ఇవ్వండి తండ్రి. శరీరమైన మాట నా నోటంట రాకుండా నన్ను మరుగుపరిచి, నా యొక్క శరీరమైన మాటలు మరుగుపరిచి మీ యొక్క విలువైన మాటలు తండ్రి ఈ సమయాన్ని మాకు పంచుతారని, మాకు తెలియపరుస్తారని, ఈ పత్రికలో ఉన్న ఈ విలువైన మాటలు మాకు తెలియపరుస్తారని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడిగిచ్చిన నా పరమ తండ్రి, ఆమేన్. రైట్, ముఖ్యంగా మనం ఈ పదాధ్యాయము ఏడు భాగాలుగా నేను ముందుగా మీకు చెప్పి ఉన్నాను. మొదటి అధ్యాయము, ఈ పదాధ్యాయంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదాధ్యాయంలో ఒకటి నుంచి నాలుగు వరకు ఒక విషయము, నాలుగు నుంచి ఐదు నుంచి ఐదో వచనం కానుంచి పది వరకు కూడా ఒక విషయము, పదకొండు నుంచి పన్నెండు వరకు కూడా ఒక సందర్భం. ఇలాగా మనం చూసుకుంటూ చూసుకుంటూ ఈ విషయాలన్నీ కూడా మనము ధ్యానించాం.
మళ్ళీ నేను చెప్తున్నాను, ఒకటి నుంచి ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు కూడా ఇశ్రాయేలు గారి గురించి, ఇశ్రాయేలు వారి గురించి హెచ్చరికగా మనం చూస్తున్నాం. తర్వాత ఐదో వచనం నుంచి పదో వచనం వరకు కూడా ఇశ్రాయేలు వారిని చూసి మనం ఏం నేర్చుకుంటున్నాం, వాళ్ళు వాళ్ళని గద్దించిన విధానం మనం చూసుకుని మనం సంఘంలో ఎలా ఉన్నాం అన్నది అపొస్తలుడు గారు పౌలు గారు రాస్తున్నారు. పదకొండవ వచనం కానించి పదిహేను వరకు కూడా ఇశ్రాయేలు వారినే చూసి అరణ్యంలో వాళ్ళు పడుతున్న, వాళ్ళు పడ్డ ముప్పై ఎనిమిది సంవత్సరాలు వాళ్ళు పడిన బాధని మనము క్రైస్తవులుగా ఇప్పుడు మనం పిలువబడుతున్నాము. పిలువబడతామంటే ఎవరైతే యేసుప్రభు గారిని రక్షణ అనే కృప కిందకు వస్తారో, బాప్తిసం పొందుకుని పరిశుద్ధాత్మ అనుభవాలకి ఎప్పుడైతే వస్తామో మనము ఆ వచ్చిన మనము శ్రమ పడవలసిన అవసరం ఉంది. శ్రమపడి ఆయన రాజ్యంలోకి ప్రవేశించాలి. అట్టిగా రాదు. పరలోకం ఎలా వస్తుంది? నిన్ను నువ్వు ఉపేక్షించుకోవాలి. నీవు దేవుని సత్తైన బిడ్డవు, అది నువ్వు గుర్తించుకో ఎప్పుడు కొను. నీలో ఉన్న క్రియలు, నీలో ఉన్న ఆలోచనలు, నీలో ఉన్న తలంపులన్నీ కూడా సాతాను పుట్టిస్తున్నాడు అవన్నీ. భూ సంబంధం అనేది ఏది కూడా నువ్వు ఆలోచిస్తున్నావంటే అదంతా కూడా దురాశపరుడైన సాతానే నీకు ప్రేరేపిస్తున్నాడు. దురాశపరుడెవడు? సాతాను. వాడు ఎక్కడి నుంచి పడ్డాడు? పరలోకం నుంచి పడ్డాడు. పరలోకం నుంచి ఎందుకు పడ్డాడు? మహిమ గల యేసుప్రభు గారిని, మహిమ గల తండ్రిని, మహిమ గల పరిశుద్ధాత్మకి తిరగబడ్డాడు వాడు. వాళ్ళు ముగ్గురు ఏకమయ్యి కలగజేస్తే, దూతలు కలిగితే ఆ దూతల్లో ప్రధాన ఆ ప్రధానత్వాన్ని ఎత్తివే పర ప్రధానత్వాన్ని కోల్పోయిన వాడు. ఆ మాటలు మనకు యూదా రాసిన పత్రికలో మీకు ఆ పత్రికలో యూదా గారు మీకు తేటతెల్లగా చెప్తూ ఉంటారు. పరలోకంలో ఏది జరిగిందని ఆయన చెప్తూ ఉంటారు, యోహాను గారు చెప్తూ ఉంటారు, పేతురు గారు చెప్తూ ఉంటారు, అపొస్తలుడైన పౌలు గారు చెప్తూ ఉంటారు, ఎస్సీ గారు చెప్తారు, ఏజిగేలు గారు చెప్తారు, యోబు గారు చెప్తారు, యోబు గారు చెప్తారు. మనకు ఆదికాండంలో తెలుస్తుంది. మోషే గారు చెప్తారు, ప్రవక్తలందరూ కూడా చెప్తారు సాతాను గురించి. నీవే నీవే ఇంకా బిలాం గురించి కూడా జరుగుతున్నప్పుడు, బిలాం గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ మోషే ఆ విషయాలు కూడా చక్క తేటతెల్లగా మనకి తెలియ అర్థపరిచి మనకి మనం ఎలాగైతే గ్రహిస్తామో ఆ ప్రకారంగా చక్క చక్కగా చెప్పారు కదా. మనం ఎందుకు ఇంకా నువ్వు లోకం బట్టి లోకాశలు బట్టి ఎందుకు ఉంటున్నావో నాకు నాకేం అర్థం అవట్లేదు. మనం మనం ఎందుకు ఇంకా లోకం అని బట్టి ఉంటున్నామో మనకు ఏం అర్థం అవట్లేదు. మనం మనం ఎలా జీవించాలన్నది కూడా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు, గ్రహించలేకపోతున్నావు. నిజంగా ఈ ఈరోజు నీ యొక్క అంశం ఏంటంటే అభ్యంతరం కలగజేయకు ఎవరికి. అభ్యంతరం కలగజేసిన వాడికి శ్రమ.
అభ్యంతరాలు రాక తప్పదు. మీరు గుర్తుపెట్టుకోండి, లూకాసువార్త పదిహేడు అధ్యాయంలో యేసుప్రభు గారు తేటతెల్లగా చెప్తారు, అభ్యంతరాలు ఎవరి వల్ల వచ్చాయో వానికి శ్రమ. అభ్యంతరం ఏంటి? రాజ్యంలోకి ప్రవేశింపబడకోకుండా దురాశపరుడైన సాతాను నీలోకి వచ్చి పక్కవాడిని అభ్యంతరపరిచి సంఘానికి వెళ్ళకోకుండా, సంఘం యొక్క అడుగుజాల్లో నడవకోకుండా, స్తుతి ఆరాధన చేయకోకుండా, సంఘం యొక్క దేవుని యొక్క విలువైన మాటలు నువ్వు వినకోకుండా నిన్ను ఆటంకపరుస్తున్నాడు. అప్పుడు నువ్వు అభ్యంతరపరుడికి నువ్వు ఓటేసినట్లయితే, వానితో పాలు పంచుకున్నట్లయితే, అందుకనే ఆ హృదయానుసారుడైన దావీదు గారు ఫస్ట్గా ఉండిన కీర్తనలో ఈ విలువైన మాటలు మనకు రాసేసారు. ఏంటి ఆ మాటలు? దుష్టుడు ఆలోచన చొప్పున నువ్వు నడవక, పాపుల మార్గమును నిలవక, అపహాసకులు కూర్చుండిన కూర్చుండక, యెహోవా యొక్క ధర్మశాస్త్రము ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువన నాటబడిన తన కాలమిచ్చు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు. కాలం ఏంటి? ఒక ఎండింగ్ కాలం ఉంది. నువ్వు నువ్వు ఎలా వాక్యం మీద వాక్యం మీద నువ్వు నిలుచున్నావో, ఆ వాక్యమందు నువ్వు ఎలా నిలిచి ఉన్నావో, ఆ వాక్యము నిన్ను, ఆ వాక్యం యొక్క అడుగుజాల్లో నువ్వు ఎలా నడుచుకుంటున్నావో, నిన్ను నువ్వు ఉపేక్షించుకుని, నిన్ను నువ్వు పరీక్షించుకుని ప్రభు యొక్క రాకడలో మనమందరం కూడా తీర్పు ఆ న్యాయ పీఠం ఎదుట మనమందరం ప్రత్యక్షము కావాలన్న మాటని మనకు గుర్తు చేయకోకుండా లోకాశల మీద నడిపిస్తూ ఉంటాడు అపవాది. అర్థమవుతుందా? అర్థం చేసుకోవాలి మీరు. ఈ పత్రిక పదాధ్యాయం ఏం చెప్పాను? ఒకటి నుంచి నాలుగు వరకు ఒక విషయము ఇస్రాయేల్ గారి గురించే, ఇస్రాయేల్ జనాంగం గురించే. ఐదు వచ్చిన కానించి పది వరకు కూడా ఇస్రాయేల్ వారు జనాంగం వాళ్ళ సైన్యం గురించే. పదకొండు నుంచి పదిహేను వరకు వాళ్ళు అరణ్యంలో పడ్డ శ్రమ, ఇప్పుడు క్రైస్తవులైన మనము సంఘములో ప్రవేశించడానికి ఎన్నో శ్రమలు పడి ఆయన రాజ్యంలో ప్రవేశించాలన్నది ఒక హెచ్చరికగా మనకి తెలియపరుస్తున్నారు. పదహారు నుంచి పదిహేడు కూడా పరిశుద్ధత కలిగి ఉండాలి. ప్రభు యొక్క బల్ల పరిశుద్ధమైనది. ఆయన సంఘములో ఆయన రక్తము కార్చిన ఆయన సాదృశ్యంగా ఉన్న ద్రాక్షారసం మనం తాగుతున్నామంటే పరిశుద్ధత కలిగి జీవించాలి. నువ్వు వ్యభిచారం చేసేసి, అబద్ధాలాడేసి, పాపం చేసేసి, మోసమైన పనులు చేసేసి నువ్వు వెళ్ళి బలలో పుచ్చుకుంటున్నావంటే నిన్ను ఎవరిచ్చుకోమంటున్నారు అసలు? ఎవరిచ్చుకోమంటున్నారు నిన్ను? అంటే దేవుని దగ్గర నువ్వు మెప్పు పొందాలనుకుంటున్నావా? నువ్వు దేవుని అంటే ప్రజల దగ్గర మెప్పు పొంది ప్రజల ముందు ఏమో నీతిమంతుడిగా కనపడాలి, అలాగ ఉన్నారు పరిసయ్యులు కూడా నీకు.
ఒక సుంకరుడును ఒక పరిసయ్యుడు వెళ్ళాడు ప్రార్థనకి. తామే నీతిమంతుడు అనుకున్నాడంట. వీళ్ళలాగా ఉండలేకపోతున్నాను, వీళ్ళ ఉండలేకపోతున్నాను, వారానికి ఇన్ని ఇస్తున్నాను, వారానికి అది ఇస్తున్నానంటే పోవతలకన్నారు ప్రభు అతన్ని. అదే సుంకరుడు దూరము నుంచి మహిమగా నీ సింహాసాన్ని చూడకుండా రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన అంటే ఆయన నెగ్గబడ్డాడు. తామే నీతిమంతులు అనుకున్నారు పరిసయ్యులు శాస్త్రులను. వాక్యం అర్థమవ్వలేదు వాళ్ళకి. మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం అంతా మీరు చదువుకోండి. అయ్యో వారికి శ్రమ, అయ్యో వారికి శ్రమ, శ్రమ, అభ్యంతరం కలగజేయకండి. జస్ట్ మీకు ఈ పత్రికలో ఈ పత్రికలో మీరు పదో అధ్యాయానికి లాస్ట్ ముప్పై ఒకటి ముప్పైలో ముప్పై రెండులో చూసుకున్నట్లయితే అదే భావాన్ని ఇక్కడ తెలియపరుస్తున్నారు అపొస్తలుడైన పౌలు గారు ఈ పత్రికలో. రైట్, మనము ఇరవై పదహారు పదిహేడు వరకు కూడా ప్రభువు యొక్క బల గురించి చూసాం కదా. పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు కూడా విగ్రహములను నిష్ప్రయోజనమైనవి ఈ పత్రికలోనే పద అధ్యాయం చెప్తున్నాను నేను. ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు నాకు స్వతంత్రం ఉన్నది, అన్నీ కూడా చేయదగినవి కావు. ఏంటి మాటలు? నేను స్వతంత్రపరుణ్ణి, ప్రభు నన్ను స్వతంత్రపరిచాడు, ప్రభు నన్ను ధర్మశాస్త్రాన్ని నుంచి విడుదల చేశాడు, ధర్మ చేశారు, క్షమించండి, ఆయన నన్ను ధర్మశాస్త్రాన్ని నుంచి విడుదల పొందాను, నేను నేను స్వతంత్రుడిని, కాబట్టి మీరు స్వతంత్రులుగా ఉన్నారు. మళ్ళీ మీరు నీకు స్వతంత్రం ఇచ్చారు కదా అని నువ్వు మళ్ళీ పాపం జోలికి వెళ్ళకు. నాకు అన్నీ చేయడానికి హక్కు ఉంది, అన్నీ చేయదగినవి కావు. అర్థమవుతుందా? ఏలాకాలాలకు కూడా ప్రజలు రకరకాల ఏలాకాలాలు అన్నీ వచ్చేసినాయి ఇప్పుడు. ఎందుచేత అన్నీ కూడా రాంగ్ స్టెప్ మాటలో మాట్లాడి ఆ సాతాన్ని కానీ నువ్వు మహిమపరుస్తు.